Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే కనకాంబరాలతోటి అండ్ మల్లెపూలతోటి వేణి ఎలా తయారు చేయాలైతే చూపిస్తున్నాను. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఇలాంటి వేణీల వీడియోస్ అయితే చాలా అయితే చేశాను. ఒకసారి అయితే వాటిని చూడండి, మీకు అర్థమవుతుంది వేణి ఎలా కట్టాలనేది. నేను అసలు నార్మల్ ఫ్లవర్స్ కంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి వేణి ఎలా కట్టాలంటే మనం స్టార్టింగ్ అలాంటి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో కడితే ఈజీగా మనం వేణి కట్టడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి నేను ఆ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి అయితే ఒక వేణిని అయితే తయారు చేసి అయితే చూపించాను మీకు. ఒకసారి ఆ వీడియో అయితే వాచ్ చేయండి. ప్రజెంట్ ఇప్పుడైతే నేను మల్లెపూలు అండ్ కనకాంబరాల కాంబినేషన్ అయితే ఒక వేణిని అయితే చూస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో అయితే విష్ణు చక్రాలు గన్నేరుపూల మొగ్గలతో అయితే ఒక వేణి అయితే చూపించాను. అదేవిధంగా ఓన్లీ విష్ణు చక్రాల మొగ్గలతోటి నెయిల్ పాలిష్ పెయింటింగ్ వేసి ఒక వేణి అయితే చూపించాను. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి అయితే ఒక వేణి చూపించాను. అలాగే మన ఛానల్ అయితే వేణీస్ అయితే చాలా అయితే ఉన్నాయి. ఇప్పుడు మాత్రం మీకు మల్లెపూలతోటే చూపిస్తున్నాను. ఈ మల్లెపూలతోటి కూడా ఎందుకు చూపిస్తున్నానంటే మనం ఇన్ని వేస్లు అయితే మనం వేణీస్ని కట్టొచ్చు అనే ఉద్దేశంతో అయితే మీకు ఈ వేణి కట్టడం అయితే మీకు చూపిస్తున్నాను. ఒకసారి మీరు చూడండి. వేణి కట్టడం అనేది చాలా సింపుల్. నేను బిఫోర్ వీడియోస్లో అయితే మీకు చెప్పాను చాలా ఈజీగా ఉంటుందని. ఫస్ట్ కొంచెం మనం హార్డ్ వర్క్ చేస్తే మనం ఆటోమేటిక్గా వేణి మొత్తం అనేది చాలా ఈజీగా అయితే మనం కట్టవచ్చు. ఇప్పుడు వన్ బై వన్ ఫ్లవర్స్ పెట్టుకుంటూ మనం ఫ్లవర్ పై భాగం నుంచి చుట్టుకొని కాడ క్రింది భాగం వైపు నుంచి తీయడమే. ఈ ప్రాసెస్ మొత్తాన్ని మనం కంటిన్యూగా చేయడమే. ఈ విధంగా మనం వేణిని కట్టుకోవడమే. వేణి కట్టడానికి అయితే స్పెషల్గా అయితే ఏమైతే ఉండదు. కాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం హార్డ్గా అయితే ఉంటుంది. మనం కొంచెం కష్టపడితే మాత్రం మనం ఈజీగా అయితే కట్టవచ్చు. నేనైతే ఈ వేణి కట్టడానికి అయితే నాటు మల్లెపూలతో అయితే కట్టాను. అసలు బేసిక్గా చెప్పాలంటే వేణి కట్టాలంటే బొండు మల్లెల బంతు మల్లెలు ఏదో అంటారు కదా, మనకి బయట దొరుకుతాయి, డబల్ మల్లె అంటారు కదా, ఆ మల్లెపూలు అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అవి కాడలు పొడుగు తక్కువ ఉంటాయి, ఫ్లవర్ గుండ్రంగా బాగుంటుంది. అలాంటి వాటితో కడితే మాల అనేది ఈక్వల్ లెంత్లో సన్నగా మనకి మీడియం లెవెల్లో అయితే మనకి వేణి మాల అనేది అయితే వస్తుంది. అందుకే మనం ఎప్పుడైనా బయట దొరికే పూలతో అయితే బాగుంటుంది. నాటు మల్లె పూలతో కూడా బాగుంటుందిలే, కానీ కాకపోతే మాల అనేది ఎక్కువ లావు అనేది వస్తుంది. ఎందుకంటే నాటు మల్లె పూలది కాడ చాలా పొడవుగా ఉంటుంది మనం ఆ గుండు మల్లెలతోటి పోల్చుకుంటే. అందుకే నేనైతే ఈ నాటు మల్లెపూలతోటే నాకు అవైలబుల్గా అవే దొరికాయి, అందుకే నేను ఆ ఫ్లవర్స్ తోటే వేణి అయితే కట్టాను. ఒకసారి అయితే మీరు చూడండి, మాల అయితే చాలా చెండులాగైతే లావు అయితే వచ్చింది. నేను ఈ మాల కట్టేటప్పుడు అయితే అక్కడక్కడైతే కనకాంబరాలతో అయితే కట్టాను. ఒకసారి చూడండి. కానీ మాల మాత్రం చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది.
కానీ మీరు వేణి కట్టేటప్పుడు మాత్రం మొగ్గలుగా ఉన్నప్పుడు మాత్రమే కట్టండి. నేను మాత్రం కొంచెం టైం తీసుకోవడం వల్ల ఫ్లవర్స్ అయితే సగం వరకు అయితే విచ్చిపోయాయి. మీకు వీడియోలో అర్థమయ్యే ఉంటుంది, ఒకసారి చూడండి. అందుకే ఎప్పుడైనా మనం వేణి కట్టాలంటే మొగ్గలుగా ఉన్నప్పుడు కడితేనే వేణి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఎప్పుడైనా వేణి మాత్రం అలాగనే ట్రై చేయండి. నేను కట్టుతున్నప్పుడైతే ఫ్లవర్స్ విచ్చినప్పుడు కట్టినవి ఆ పెటల్స్ అనేవి మనకి థ్రెడ్గా అడ్డు వస్తూ ఉన్నాయి. అందుకే మనం ఎప్పుడైనా మొగ్గలుగా ఉన్నప్పుడే వేణి కట్టడానికి అయితే ట్రై చేయండి. నేను టైం దొరకక నేనైతే పూలన్నీ ఇచ్చిన తర్వాత కట్టాను, అందుకే ఈ విధంగా ఉంది. చాలా ఫ్లవర్స్ అయితే వేస్ట్ అయిపోయాయి చూడండి వీడియోలో, ఎందుకంటే అవన్నీ ఆల్రెడీ ఇచ్చిపోయాయి, కట్టడానికి అయితే వీలు పడలేదు. కాకపోతే కొంచెం మీడియంగా ఇచ్చిన ఫ్లవర్స్ తోటి అయితే కట్టాను. ఒకసారి చూడండి. ఈ కనకాంబరాలు మల్లెపూల కాంబినేషన్ అనేది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. నాకైతే ఈ మాల కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. మనం ఏ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టుకున్నా కూడా ఇట్లా మల్లెపూలు పెట్టుకున్నంత సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. ఫైనల్గా అయితే నేనైతే టూ హ్యాండ్స్లో ఉన్న దారంతో అయితే ముడి వేసుకున్నాను. చూడండి చాలా బాగా వచ్చింది. మీకు అర్థమయ్యే ఉంటుంది చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చిక్కగా వచ్చిందో. మనం లాగినా ఎటు తిప్పినా మాత్రం పూలు మాత్రం ఎటో వెళ్ళిపోవు. ఒకసారి చూడండి ఎంత తిక్కగా ఉందో ఫ్లవర్స్ అన్ని ఆర్డర్లు ఫైనల్ అవుట్.